నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కొత్తపల్లి మండలంలో గ్రానైట్ మాఫియా రోజు రోజుకు అడ్డు అదుపు లేకుండా తయారవుతుంది. కొత్తపల్లి మండలం ఖాజీపూర్ గ్రామంలో ఉన్న గ్రానైట్ కటింగ్ ఫ్యాక్టరీల వల్ల వస్తున్నటువంటి డస్ట్, దుమ్ము, ధూళి, మలినాల వల్ల గ్రామంలోని ఫ్యాక్టరీల చుట్టూ ఉన్న పంట పొలాలలో పంటలు సరిగా పండడం లేదని, నీరు కలుషితమవుతున్నదని, పశువులు కూడా గడ్డి తినని పరిస్థితి నెలకొందని, పలు రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని, గ్రామస్తులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా, ఎవరికి ఫిర్యాదులు చేసినా మాకు న్యాయం జరగడం లేదని తెలుపుతూ మీడియా ముందు వాపోతున్న రైతులు. ఇటీ విషయంపై రైతులతో పాటు వార్తా సేకరణకు వెళ్లిన మీడియా ప్రతినిధులపై కొత్తపల్లి మండలం ఖాజీపురం గ్రామంలో ఉన్న ఎంఎస్ సౌమ్య గ్రానైట్ యొక్క ఫ్యాక్టరీ సిబ్బంది దౌర్జన్యం చేసి మీడియా ప్రతినిధుల యొక్క ఫోటోలు, వీడియోలు తీసి బెదిరింపు చర్యలకు దిగడం జరిగిందంటే గ్రానైట్ వ్యాపారం ఏ రేంజ్లో నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. మీడియాను సైతం వదలకుండా బెదిరింపు చర్యలకు పాల్పడుతున్న సిబ్బందిపై చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్న ప్రజలు.
ఇక్కడ కాజీపూర్లో డస్ట్ పడుతుందంట, మాకు నష్టమవుతుంది. పక్కపట్టి మిషన్లన్నీ భూములకైనా నీళ్ళన్నీ పోతున్నాయి. అదొకటి అండు పెడుతున్నాయి. పక్క పొంటి నీళ్ళు పోతే వస్తున్నాయి. అవి అద్దంటే ఇంట్లో లేరు. అవి పట్టించుకుంటూ ఎక్కువ లేదు. మాకు నష్టమై ఖరాబ్ అవుతుంది. మాకు చేయలేక వెనక పెట్టుకుంటే తుమ్మలు మొలిచినాయి. ఇంత నష్టమవుతుంది. దీనికి ఎవడు మా బామ్మారిది పట్టించుకుంటలేడు ఎక్కువ. మాకు దున్నుకుంటామంటే మాకు ఇస్తలేడు. అది మేము చూస్తే 4 ఎకరాలు ఉన్నది, నష్టపడ్డాం. కానీ అది చేయలేక మేము ఇడిచిపెట్టుకున్నాం. కాబట్టి పక్క పొంటి మిషన్లు, ఆ పక్క పొంటి మిషన్ల పొంటి మూడు మిషన్ల పొంటి కమ్మాలు సుద్ధా పడుతున్నారు. అట్లా అంటే ఊరుకుంటున్నారు. ఇది కాదు అంటే మీకెందుకు అంటారు. అంతా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. తీసుకుపోయి అప్లికేషన్ ఇద్దామన్నా కానీ అత్తలేరు. మా భూమి నష్టపడుతుంది. మాకు ఉన్నది లేనిది అది.
మేము ముగ్గురం కలిసి అద్దన్నా కానీ వింటలేరు. నేను ఒక్కడిని ఆగబడితే ఆగుతలేరు.
ఎవరు గ్రానైట్ వాళ్ళు ఆగుతలేరా?
గ్రానైట్ ఆగుతలేరు. స్తంభాలు కూడా ఆగబడితే ఆగుతలేవు. అవి కూడా నష్టం అవుతున్నాయి. ఓ వేసిన కాడ మూడు నాలుగు వేస్తున్నారు, అద్దంటే ఆగుతలేరు. అవి కూడా మాకు నష్టపడుతున్నాం. అవి కూడా ఇంటే ఆగుతలేరు. కానీ ఇదొకటి మేము వెళ్ళలేక చేస్తలేము, అది నష్టపడుతున్నాం. చుట్టూ పక్క పొంటి డస్ట్ వచ్చి పొలాల పొంటి పడుతుంది. కానీ ఇది ఆగుతలేదు. పక్క పొంటి సుద్ధా పోతున్నారు. ఈ మిషన్ల పొంటి ఇక ఎట్లా అంటే అది గవర్నమెంట్ పట్టించుకుంటలేదు అన్నట్టు కాదు, ఇది సొంత భూమి కాబట్టి ఇక అది బామ్మర్ది చేయలేక విడిచిపెడుతున్నారు.
మరి ఇప్పుడు ఎట్లా అంటావు? మరి ఇప్పుడు ఎట్లా అంటావు?
మేము దున్నుకుంటా అంటే కూడా మాకు ఇస్తలేడు. అదంతా కమాను
అట్లా కాదు, ఇప్పుడు ఆ గ్రానైట్ తోని మీకు నష్టం అవుతున్నట్టు కదా.
నష్టం అవుతుంది. పక్క పొంటి రెండు మిషన్లు ఉన్నాయి, అవి మొత్తం డస్ట్ వస్తున్నాయి, ఆగబడితే ఆగతలేరు. ఇగో ఇట్లా కొద్దిగా వస్తుంది, అట్లా కొద్దిగా వస్తుంది. ఆంగా పోతుడు సుద్ధా పోతున్నారు, ఆడు సుద్ధా అర్థం ఆగుతలేదు. దాని మీద ఇంత అప్లికేషన్ ఇచ్చి అది చేద్దామంటే అవసరం చర్య చేసుకొని మాకు నష్టపడుతుంది.
ఇప్పుడు వాళ్ళు ఏమైనా చర్య తీసుకోవాలంటావా?
మా వాడు చెప్పింది లేరు, అది వస్తలేదు.
సరే, ఓకే.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు బాలయ్య, కాజీపూరు.
మీరు ఇట్లా మమ్మల్ని పొల్యూట్ చేయడానికి మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్? ఎవరికి? ఇండస్ట్రియల్ కంప్లీట్ చేయాలా? చేస్తున్నాం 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 సరే. Okay okay. कौन चैनल वाला नहीं है?
कौन पूछा है?
मेरा
दिखाया अभी उसको दिखाया।
है? दिखाया नहीं, नहीं वीडियो कॉल बनाया
వీడియో తీస్తే నేను మంచిగా తీసుకోమంటున్నా.
देखो।
దిగో దిగో. మరి మంచిగా.
नहीं, वीडियो नहीं, ओनली बोला मेरे को एक बार फोटो देखो, बात कर लो ना आप, नंबर देता
हाँ नहीं, वीडियो भी अच्छे निकाला। अभी बात कर रहे हो, कौन बात करता? मैं निकाला क्या फोटो? तुम निकाला फोटो?
तो पूछा कौन आया चैनल वाला, ऐसे पूछते में मैं क्या जाता
कौन निकाला? हाँ फोटो खींचता फिर तू। हाँ अभी
तो पूछने में ऐसे मैं जानता क्या आपको, आपका नाम जानता मैं।
అన్నా ఫోటో పెట్టిండని చెప్పు.
అలా మీడియా నుంచి పేపర్లలో వీడియోలో.
ఏ కాదు వీడు, ఆయన ఎవరైతే ఫోన్లో మాట్లాడాడో ఛానల్లో ఫోటోలు తీసి పంపించమన్నాడో మన ఫోటోలు తీసిండు ఈయన.
आप सीधे साहब से बात करो, चालू करो उसको, क्या करना।
100 ఫోన్ చేసి పోలీసు వాళ్ళని పిలుద్దామా? ఇట్రా నువ్వు ఇట్రా.
కాజీపూరు, నా పేరు రాజయ్య.
ఎవరి మీది?
కాజీపూరు.
చెప్పు, ఏంది మీ బాధ ఏంది?
నా పేరు రాజయ్య. ఇక్కడ జస్ట్ మిషన్లు అన్నీ నడుచుట్లా మాకు ఇబ్బంది అవుతుంది. బర్రకు గొర్రెకు కానీ దేనికి కానీ మనుషులకు బాగా ఇబ్బంది అవుతుంది. ఆ జస్ట్ వచ్చి బర్రెలు మెత్తలేవు, గొడ్లు మెత్తలేవు, గొర్రెలు మెత్తలేవు, ఏం మెత్తలేవు. పొలాలకు అంతా జస్ట్ వస్తుంది. మాకు ఇబ్బంది బాగా అవుతుంది. మాకు పరిస్థితులు అవుతుంది.
మరి ఎవరికి ఎవరికన్నా ఫిర్యాదు చేసిర్రా మరి ఎవరికన్నా?
ఎవరు ఫిర్యాదు చేయలే,
అంటే ఇట్లా నష్టం జరుగుతుందని చెప్పిరా?
పట్టించుకుంటలేరు. ఇట్లా వచ్చిపోయారు కానీ పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలే మమ్మల్ని.
అంతేనా?
ఎవరో చెప్పారు ఇట్లా నష్టం జరుగుతుందని?
సర్పంచ్ చెప్పిన వాళ్ళు ఇంకా వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు ఇట్లా చూసుకోనీకి. వస్తే వాళ్ళకు చెప్పినా కానీ పట్టించుకోలే మమ్మల్ని.
ఏమంటున్నారు పట్టించుకోవాలంటే?
ఇక అవే చేస్తాం చేస్తాం బంద్ చేస్తాం తీ చూస్తాం తీ మేము.
ఏమన్నా అంటే అప్పటి మందం నిమిత్త మాత్రానికి కొన్ని వాటర్ కొడుతున్నారు అంతే.
అప్పటి మందం
తొవ్వంటే డస్ట్ లేకపోగా వాటర్ కొడుతున్నారు.
అప్పటి మందం మాట్లాడిపోతారు, అప్పటి మందం మాట్లాడిపోతారు వాళ్ళు.
నా పేరు శ్రీకాంత్, మాది కాజీపూరు. మాకు ఈ ఫ్యాక్టరీలు చేయబట్టి ఇంటికి పోదామంటే రోడ్డు, ఇంటి కాడికి వెళ్ళి రోడ్డుకి ఏమైనా అవసరం ఉండి బాగుపడి పోదామంటే మొత్తం డస్ట్. డస్ట్ అంటే ఎట్లా అంటే మళ్ళీ ముందట వచ్చే ఒకసారి లారీ ఎదురుగా వస్తుందంటే మళ్ళీ ముందట ఒక వచ్చే వెహికల్ కూడా కనబడేది, అంత డస్ట్ వస్తుంది. ఇక ఏమన్నా ఇట్లా వస్తుందని చెప్పని మా యూత్ పిల్లలు ఒక 10 మందిని కలిసి ఏమైంది అని చెప్పని అడిగినట్టయితే అప్పటి మందం నిమిత్త మాత్రానికి ఓన్లీ ఒక వాటర్ ఒకటి తొవ్వంటి చల్లుతున్నారు అంతే. ఇక ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎవరు వచ్చి ఎన్ని వీడియోలు తీసుకొని పోయి ఫోటోలు తీసుకున్నా ఎంత ఎక్కడ పోయి పైరవి చేసినా కానీ ఏం లాభం లేకుండా పోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేది వేసవి కాలం. ఇక మొత్తం ఎట్లా అంటే డస్ట్ ఒక్కసారి బాగుపడకి పోవాలంటే చాలా భయం ఎత్తుంది.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మరి గవర్నమెంట్?
మాకు ఈ ఇండస్ట్రీలో నుంచి ఎలాంటి డస్ట్ రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక ఇటు సైడ్ పొలాలకి ఉన్న వాళ్ళందరికీ బర్రెలు మేపుకుందామంటే మొత్తం ఆ గడ్డి మీద మొత్తం డస్టే ఉన్నది. ఇక ఇటు సైడ్ ఉన్న పత్తులకి ఏరనికి రమ్మంటే కైకిలోళ్ళు కూడా ఎవరు వస్తలేరట. ఏరి ఆ పత్తుల మీద అంత దుబ్బ అంత డస్ట్ అంత అంటుతా అంటే కైకిలోళ్ళు కూడా పిలిస్తే ఎవరు రావట్లేదట.
చాలా నష్టం జరుగుతుంది రైతులకే కాదు, కాజీపూర్ విలేజ్ గ్రామ ప్రజలందరికీ ఇటు నుంచి బహుపేట నుంచి కాజీపూర్కి, కాజీపూర్ నుంచి బహుపేటకి పోదామంటే మస్తు ఇబ్బంది.
జరుగుతుందంటారు.
వాళ్ళ దాంట్లో స్టూడెంట్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చాలా మంది. ఇటు ఈ గ్రామం మొత్తం మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది. ఎవరు చెప్పినా పట్టించుకుంటలేరు. రాను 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 బ్రహ్మంగారి గుడి దాటేసి కూడా వచ్చారు ఫ్యాక్టరీలు. ఇంకా ఈ ఫ్యాక్టరీలలో వర్షాకాలం అయితే ఫ్యాక్టరీలలో ఉన్న డస్ట్, వాటర్, నీళ్ళన్నీ మా చెర్లకు వచ్చి చెర్ల నుంచి కర్దా డ్యాంలో కూడా కలుపుతున్నాయి.
ఈ వాటర్ పొల్యూషన్ కూడా అవుతుంది అంటున్నారు.
వాటర్ పొల్యూషన్ కూడా చాలా అవుతుంది.
దీనిపైన ఎవరికైనా ఫిర్యాదు చేసిన ఇంతకుముందు?
ఇది వరకు చేసినాం కానీ అప్పటి మందం అదే రోడ్డు మీద డస్ట్ లేకుండా వాటర్ పోయడం అట్లా చేసారు తప్ప ఇంకా రాను రాను పర్మిషన్స్ కూడా పెరిగిపోతున్నాయి తప్ప ఫ్యాక్టరీలు అయితే తగ్గట్లేదు.
ఇలా కంపెనీ యాజమాన్యాల దృష్టికి ఏమైనా తీసుకుపోయారా? మీ వల్ల మాకు నష్టం జరుగుతుందని
పోయింది. అసోసియేషన్లో కూడా మా విలేజ్ నుంచి చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారా మరి?
వాళ్ళు పట్టించుకోలేదు, ఎవరేం పట్టించుకోవట్లేదు.
పట్టించుకోలేదు.
మీ పేరు?
ఇప్పుడు ప్రభుత్వ అధికారులు స్పందించి మీకు న్యాయం చేయాలని కోరుతున్నారా?
అంతే.
మీ పేరు చెప్పండి.
శ్రీకాంత్,
ఏ ఊరు?
కాజీపూరే మాది.
అది.
కాజీపూర్ కూడా గది గది పొలం.
అదే మాది ఉంటుంది కానీ నష్టం ఎందుకు వస్తుంది?
అరే అరే వాళ్ళ పొలంలోకి మొత్తం డస్ట్ వచ్చింది.
మీకు పైసలు ఇచ్చారు వాళ్ళు?
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.